మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కాకినాడ రూరల్ నియోజకవర్గం తూరంగి గ్రామంలో వెలిసిన తూరంగేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజాము నుండి విశేష పూజలు నిర్వహించినట్లు ఆలయ కమిటీ చైర్మన్ బాబులు తెలియజేశారు. కాకినాడ రూరల్ కాకినాడ నగరానికి చెందిన వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. భక్తుల శివనామ స్మరణతో ఆలయం మారుమ్రోగింది. ఈ సందర్భంగా ఆలయం చైర్మన్ బాబులు మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు తెల్లవారుజాము నుండి విశేష సంఖ్యలో భక్తులు ఇక్కడికి రావడం జరిగిందని, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కన్నబాబు ఆదేశానుసారం క్యూ లైన్ పద్ధతి ద్వారా స్వామివారి దర్శనానికి అనుమతించడం జరిగిందని, కోనేట్లో స్థానానికి అన్ని ఏర్పాట్లు చేశామని, ప్రత్యేక పూజలు అభిషేకాలు తెల్లవారుజాము నుండి స్వామివారికి నిర్వహిస్తున్నారని తెలిపారు. దాతల సహకారంతో సుమారు 8,000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, అంతేకాక ఆలయ ప్రాంగణమంతా గ్రానైట్ తో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు ఎమ్మెల్యే కన్నబాబు ఎంతో సహకరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అడ్డూరి చిట్టిబాబు, రమణ, తాతారావు, శ్రీను, వీరబాబు, కడలి సాయి తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఉదయం 3 గంటల నుంచి కూడా దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని విధాల అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజు అభిషేకాలు, హోమాలు అన్ని కూడా జరుగుతున్నాయి. పూజలు కూడా చేస్తున్నాము. చేసి ఈ రోజు మహాన్నదానం కూడా 8,000 మందికి మహాన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గ్రాంట్ కూడా మా కన్నబాబు గారు, మా నియోజకవర్గం ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారు మా గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఈ గుడి అభివృద్ధి చేయడానికి బాగా సహకరించింది మాకు ఎమ్మెల్యే గారు. మా వెనకాల మా అందరికీ మమ్మల్ని ఉంచి మీరు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి ఈ రోజు ఇంత అభివృద్ధి జరగడానికి కూడా కారణం మా కన్నబాబు గారు. కన్నబాబు గారు చేసిన గుడికి చాలా ధన్యవాదాలు. గుడికి మాత్రం చాలా హెల్ప్ చేసి మా వెనక ఉండి చాలా ఇదిగా చేశారు. ఆయన ఎప్పుడూ ఇదే ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శివాయ, ఓం నమ శివాయ.
పార్వతీశ తూరంగేశ్వర దేవస్థానం నందు మా మినిస్టర్ అయినటువంటి కురసాల కన్నబాబు గారు ఆదేశానుసారం భక్తులకు ఏ రకమైన అసౌకర్యం జరగకుండా చూస్తున్నాము. అదే కన్నబాబు గారు ఈ గుడికి చాలా ప్రోత్సాహకరంగా మాకు వెనకాల ఉండటం నుండి అన్ని చేస్తున్నారు. అలాగే ఈ గుడి కూడా ఈ రోజున బేడా మండపం కూడా చాలా అది కూడా కట్నా కూడా కన్నబాబు గారు ఆదేశానుసారం చేస్తున్నాం అది కూడా. అలాగే మన భక్తులు కోరిక మేరకు ఇవాళ అన్నదాన విస్తరణ జరుగుతుంది. 8,000 మందికి భోజన సదుపాయం, స్వామివారి ప్రసాదం భోజన సదుపాయం కల్పిస్తున్నాము. భక్తులు ఏ రకమైన సౌకర్యాలు చేస్తాం. ఇది శ్రీ రామకృష్ణ శ్రీరామచంద్ర వారు సాక్షాత్తు శివలింగాన్ని ప్రతిష్ఠించిన శివలింగం ఇది. మారీచుడు బాణం చదివించాడని చెప్పేసి స్థల పురాణం కూడా ఉంది. అందుకే ప్రాముఖ్యంగా ఇక్కడికి వచ్చి దేవస్థానం స్వామిని దర్శనం చేసుకున్న కోరికలు తీరుతాయని భక్తులు ఒక నమ్మకం. అందుకని అందరి భక్తులు కోరికలు తీరుతాయి. ఓం నమః శివాయ.